ప్రశాంత్ కిషోరే చెప్పాలి అట్లాంటివి, రాబిన్ శర్మ, ప్రశాంత్ కిషోర్ వీళ్ళంతా.
అవును.
యా,
మరొక వైపు ఈయన ఇక్కడ పర్యటిస్తుంటే
నిజానికి ప్రశాంత్ కిషోర్ పాత్ర ఇప్పుడు సరికొత్త సమస్యగా మారింది అటు వైసీపీకి ఇటు టీడీపీకి కూడా. అంటే ఈయన ఇక్కడ రహస్యాలు అక్కడ చెప్తాడేమో అనేవాళ్ళు కొంతమంది ఉంటే, అక్కడ మనవి తీసుకెళ్ళి చెప్తారేమో అని వైసీపీలో అంటుంటే, ప్రశాంత్ కిషోర్ మనుషులు ఇప్పటికి కూడా ఐప్యాక్ టీంలో ఉన్నప్పుడు ఐప్యాక్తో జగన్మోహన్ రెడ్డి ఎలా కంటిన్యూ అవ్వటం, దీనివల్ల మనకి ఏమాత్రం కాన్ఫిడెన్షియాలిటీ ఉంటుందనే డౌట్స్ వైసీపీలో కూడా వస్తున్నాయి.
అవును. ఉన్నాను. ఖచ్చితంగా రైజ్ అవుతాయి.
ఇవన్నీ కూడా అంతే కదా, వ్యాపార సంస్థలు, ఈ మార్కెటింగ్ ప్రచార సంస్థలు ఉన్నప్పుడు సేమ్ అదే మనకు ఛానల్స్కో లేకపోతే బయట అడ్వర్టైజింగ్ ఏజెన్సీలకు కూడా ఇదే సమస్య వస్తుంటుంది కదా.
హ్మ్.
వాళ్ళకి చేసిన వీళ్ళకంటే మేము చాలా ఒక కాన్ఫిడెన్షియల్ అని చెప్పొచ్చు.
అవును.
కానీ అదే మనుషులు అక్కడ ఇక్కడ తిరుగుతున్నప్పుడు ప్రశాంత్ కిషోర్ ఒక తీవ్రమైన సమస్య ఆ విధంగా సృష్టించి పెట్టాడు.
హ్మ్.
ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ కూడా ఏం చెప్తున్నాడో, ఎటువైపు తీసుకుపోతాడో, ఇప్పటివరకు మనం ఉభయలం మాట్లాడుకొని ఒకవైపున పోతే ప్రశాంత్ కిషోర్ వచ్చి ఇంకేదో దిశలో తీసుకుపోతే ఏమవుతుంది అంటే, చంద్రబాబు అది వరకు ఇచ్చిన వాగ్దానాలు మాటలకు కట్టుబడి ఉండటం అనేది కొంచెం షేక్ అవుతుందా, ఇలాంటి ప్రశ్నలు అన్నీ వస్తున్నాయి అక్కడ.
అవును.
యా,
సార్ మరొక విషయం
గోదావరి జిల్లాలో మటుకు మీరు అన్నట్టుగా మేజర్ ఇది అక్కడే ఉంటుంది, స్టేక్స్ అన్నీ అక్కడే ఉన్నాయి
అంతేనండి. మనం ప్రతి ఎలక్షన్ చూస్తున్నాం. ఉమ్మడి దాంట్లో కూడా గోదావరి జిల్లాలో ఎవరికైతే ఎక్కువ సీట్లు వస్తారో వాళ్ళే గవర్నమెంట్ ఫార్మ్ చేసిన చరిత్ర.
అంతే. అంటే స్వింగ్స్ అక్కడ ఎక్కువ ఉంటాయి, స్వింగ్ అక్కడ అటు మొత్తం అటు పోవడం, మొత్తం ఇటు రావడం, ఆ స్వింగ్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటుంది.
<clears throat> అవును. హ్మ్. అవును.
కాబట్టి అటువంటి చోట ఓట్లు కనుక చీలిపోతే వ్యతిరేక ఓట్లు, అది అధికారంలో ఉన్న వాళ్ళకు అనుకూలం అవుతుందని.
హ్మ్. అడ్వాంటేజ్ అవుతది. అవును.
అదే ఇప్పుడు షర్మిల విషయంలో కూడా ఇప్పుడు వైసీపీకి దూరమైన అయినాను కదా, అయ్యే వాళ్ళు ఏమంటారు, ఇంతవరకు ఎవరు మాకు దూరం కాలేదు, మీరు చెప్పటమే కానీ మేము బయటికి పోతున్నామని మీరు చెప్పిన గన్నవరం వంశీ ప్రకటించాడా, లేకపోతే జ్యోతుల చంటిబాబు ప్రకటించాడా?
హ్మ్. అవును.
ఎవరు ప్రకటించలేదు. వెళ్తే వెళ్తారు కొంతమంది, కానీ అయితే ఈ వెళ్ళేవాళ్ళు చంద్రబాబు దగ్గరికి కాకుండా షర్మిల దగ్గరికి వెళ్తే మాకు కన్వీనియంట్,
<chuckles> అవును. కరెక్టే అది. హ్మ్.
ఈ ఓట్లు వాళ్ళకి యాడ్ కావు.
అంటే ఒకవేళ షర్మిల గారు గాని వస్తే తూర్పుగోదావరి జిల్లాలో ఒక్క స్థానం కూడా గెలనివ్వను. ఆ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ సభలోనే ఛాలెంజ్ విసిరిన నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు షర్మిల గారు వస్తే ఆవిడ సీమలో ఆవిడ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎఫెక్ట్ అప్పుడు వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికరమే కదా!
మీరు అనేది రాయలసీమలో.
హ్మ్.
ఓకే, రాయలసీమలో అక్కడ ఎక్కువగా ఫ్యాక్షన్ రీడను, బలాబలాలు ఇవన్నీ కూడా అవుతాయి, పోటీ ఉంటుంది,
అంటే రాజశేఖర రెడ్డి గారి కూతురు కింద కూడా చూస్తారుగా.
అది ఉంటుంది, అది ఉంటుంది.
హ్మ్.
కానీ ఆమె ప్రభావం ఎంత అనేది ప్రత్యక్షంగా ఎంత అనేది అంటే ఎదుటి జగన్ అవకాశాలు చెడగొట్టగలుగుతారు, కానీ అవతల వైపున విజయం చేకూర్చేంత ఉంటుందా అనేది ఇక్కడ ఫ్యాక్టర్.
అవును. హ్మ్.
అంటే జగన్కు నెగిటివ్ డెఫినెట్గా నాతో ఉండాల్సిన వాళ్ళు అవతల వాళ్ళతో ఉంటే నాకు నెగిటివే కదా.
హ్మ్.
కానీ అవతల వాళ్ళతో ఉంటారా, అవతల వాళ్ళు ఎవరు ఏ రూపంలో ఉంటారు, అన్నది కూడా ఉంది. లేదంటే డాక్టర్ సునీతను వాళ్ళ అభ్యర్థిగా పెడతా ఉంటారు అనుకోండి, పెడితే ఆమెను ఒక్కదాన్ని మేము బలపరుస్తాము, కడప జిల్లా జగన్కు గుండెకాయ కాబట్టి కడప జిల్లా మీద మేము ఫోకస్ పెట్టి అక్కడ ఎక్కువగా ఉపయోగించుకుంటాము.
అవును. అది ఎప్పటి నుంచో వస్తున్న టాకు.
ఇలాంటి వ్యూహాలన్నీ చేపట్టే అవకాశం ఉంది. హోరాహోరీగా ఉంటుంది. మొత్తం రాయలసీమలో కాకపోయినా కడప జిల్లాలో ముఖ్యంగా ఆ చుట్టుపక్కల అదే ఒక ప్రధానమైన సవాల్గా ఉంటుంది.
హ్మ్. అవును.
అది చాలా ఉద్రిక్తతకు కూడా దారితీస్తుంది.
యెస్. సార్ ఇక్కడ అవును.
ఎందుకంటే హత్యలు ఇవన్నీ చర్చలోకి వస్తాయి. వాళ్ళు ఏమంటారంటే, ఒక ఫ్యాక్ట్ ఏమంటే 2019 ఎన్నికల నాటికి వివేకానంద రెడ్డి హత్య అయిపోయింది. దాని ప్రభావం పవన్ కడపలోకి వెళ్ళే పులివెందులకి వెళ్ళి కూడా మాట్లాడారు అప్పుడు.
అవును.
అది అయిన తర్వాతే ఇది జరిగింది.
హ్మ్.
కాబట్టి ఈ ఎన్నికల నాటికి అది ఎంత ఉంటుంది, కోర్టు ఏమో తేల్చలేదు, తేల్చి ఉంటే అది ఎలా ఉండేదో. అందువల్ల అన్ని ఫ్యాక్టర్స్కు కొంత ప్రభావం తప్ప ఏదో ఒక్క ఫ్యాక్టరీ నిర్ణయించే అవకాశం లేదు.
సార్ ఈయన తూర్పు జిల్లాలో తిరుగుతుంటే, సీమలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 3 రోజుల పర్యటన. ఏంటి ఇదేమన్నా కలిసి చేసిన వ్యూహం అనుకోవచ్చా?
సీమ అంటే కుప్పం ఆయన సొంత నియోజకవర్గంలో.
కుప్పం. హ్మ్.
అవును, కుప్పం మీద జగన్ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి అక్కడ పర్యటించి అక్కడ ఒక అభ్యర్థిని కూడా ఆయన ఎవరు చంద్రమౌళి కుమారుడిని ఆయన పెట్టి, భరత్ కదా, భరత్ అని ఆయన ఎమ్మెల్సీని చేసి మంత్రిని కూడా చేస్తాము అని చెప్పొచ్చిన ఇదంతా కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత భువనేశ్వరి కూడా అక్కడికే వెళ్ళి ఒక సహాయ శిబిరం ఏదో పెట్టడము, లోకేష్ పాదయాత్ర అక్కడే.
హ్మ్.
ఒకటి చూడండి, వీటన్నిటి వల్ల కలిగే ఉపయోగంతో పాటు వీళ్ళు ఎంత ఫోకస్ చేస్తున్నారు అంటే అక్కడ కొంత సవాలును ముప్పును పసిగట్టడం వల్ల దీన్ని భద్రం చేసుకోవాలి అని, దాన్ని భయం అనండి, జాగ్రత్త అనండి, కానీ ఇది అక్కడ తప్పకుండా ప్రత్యేక శ్రద్ధ అవసరం.
కాస్త భయపడుతున్నట్టేనా? హ్మ్. <chuckles>
అంటే కళ్ళు మూసుకొని గెలుస్తాము అనేది అయితే కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు ముఖ్యమంత్రులైన వాళ్ళు చాలా అవలీలగా గెలిచిపోతే మిగతా చోట్ల ఫోకస్ చేస్తారు. కానీ చంద్రబాబు అంతకుముందు కాలంలో 2 ఏళ్లకు ఒకసారి కూడా వెళ్ళని సందర్భాలు కూడా ఉండేవి, లేకపోతే మహా అయితే పండగకి వెళ్ళేవాళ్ళేమో.
హ్మ్. అవును.
అటువంటిది ఆయన ఒక 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి వెళ్ళటం, ఆయన కుటుంబ సభ్యులందరూ వెళ్ళటం అంటే తప్పకుండా దాన్ని తీవ్రమైన సవాల్గా తీసుకొని నిలబెట్టుకోవాలనేది అయితే బలంగా ఉంది, అందులో ఏం సందేహం.
అంటే 2 చోట్ల కూడా ఆయన పోటీ చేస్తారా అనే టాక్ కూడా నడుస్తుంది.
అది చూడాలి. అవన్నీ ఇంకా మనం అవన్నీ ఊహాగానాలు కదా. చేస్తే కూడా ముందు నుంచే చూశారు, 2 చోట్ల చేశారు మా దెబ్బకు భయపడి అనే ఒకటి కూడా వస్తుంది అనే సెకండ్ పర్సెప్షన్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
మరి ప్రశాంత్ కిషోర్ ఏం చెప్తే చేస్తారేమో చివరకు. మనం పీకే, ఆ పీకే, ఈ పీకే, ఇద్దరు పీకేల మధ్యలో ఆయన ఉన్నాడు మరి ఇరుకే అని.
పీకే చెప్పినట్టే చేయాల్సిన అవసరమా? హ్మ్.
యా, సో
సార్ ఓకే. ఈయన ఓకే. ఇలా నడుస్తుంటుంటే వైఎస్ఆర్‌సీపీ మంత్రులు
పైగా వాళ్ళ మేనిఫెస్టో ఎప్పుడు తయారు చేస్తారు? ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయాలి, దాంతో శంఖారావం పూరించాలి, ఇవన్నీ చేయాల్సిన పనులేమో చాలా ఉన్నాయి.
అవును.
కానీ ఇప్పటికైతే ప్రస్తుతానికి కొంచెం విముఖంగా లేకపోతే ఎడముఖం పెడముఖంగా అలా ఉంటే మీడియాకు లీకులు ఇచ్చే పరిస్థితులు వస్తే తప్పకుండా తెలుగుదేశం పార్టీ నుంచి ఏదో ఒక సర్దుబాటో దిద్దుబాటో ఆయన్ను కొంచెం మళ్ళీ ఫెదర్డ్ కొంచెం రఫల్డ్ ఫెదర్స్ను సరిచేసే ప్రక్రియ ఒకటి అవసరం కావచ్చు.
హ్మ్. సార్, అంబటి గారు ఈ ఏంటా పొత్తులు, ఎత్తులు, లేకపోతే సీట్లు ఎవరికి వస్తుంది, ఎవరికి పోతుంది, ఏ రకంగా వెళ్ళాలి అని అంటే ఆయన ఒక ట్వీట్ చేశారు. జన సైనికులు దాని మీద రగిలిపోయే పరిస్థితి. పీకే మరి అనొచ్చు అనకూడదు మనకి అని దౌర్భాగ్యం అంతే, ఏం చేయలేం పరిస్థితి. పిచ్చి కుక్క అని చెప్పి, పిచ్చి కుక్క, పీకే పిచ్చి కుక్క అని చెప్పి ఆయన ప్రస్తావించి ఒక ట్వీట్ చేయడం అన్నది అది పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది.
మంత్రి గారు అనేసాక మీరే ఉంది ఇంకా.
అవసరమా ఇవన్నీ?
అనవసరము, అవాంఛనీయము, చాలా అభ్యంతరకరం కూడా. మనం ఒక సంస్కారవంతమైన భాష, రాజకీయమైనటువంటి విషయాలు, విమర్శలు వదిలేసి ఈ తిట్టి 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 బూతులు ఇంకా మనుషులను తిట్టగలిగినవన్నీ తిట్టేవి అయిపోయాక ఇంకా జంతువులు, కుక్కలు, నక్కలు ఇవన్నీ కూడా అవసరం అవుతున్నాయి.
అవును.